ఏపీలో పోలీసులు మారుతున్న కాలానికి, మారుతున్న నేరాలకు తగ్గట్టుగా నిందితులు ఎవరైతే అత్యంత దారుణంగా, కిరాతకంగా ప్రవర్తిస్తున్నారో అంతకు తగ్గట్టుగానే వాళ్ళు కూడా మార్పులు చేసుకుని వస్తున్నారు. మొన్న తిరుపతిలో ఒక మద్యం షాపులో అత్యంత దారుణంగా కొంతమంది పైన దాడి చేసి రోడ్లపైన నానా బీభత్సం చేసినటువంటి నిందితుల్ని నడి రోడ్డుపైనే బట్టలు తీసి తరిమి తరిమి కొట్టినటువంటి తిరుపతి పోలీసులు ఇవాళ తాజాగా చిత్తూరులో ఒక మైనర్ బాలికకు సంబంధించి ఈ గత నెల ఇరవై ఐదో తారీఖున అంటే వాళ్ళు ఒక పార్కులో ఉన్న సందర్భంలో ప్రేమికులుగా ఆ పాప అతను పార్కులో ఉన్న సందర్భంలో వాడిని కొట్టి అత్యంత దారుణంగా భయభ్రాంతులు గురి చేసి ఆ పాపను అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్ళి అత్యంత దారుణంగా వాళ్ళపైన అమ్మాయి పైన, మైనర్ బాలిక పైన లైంగిక దాడి చేయడం జరిగింది. వాళ్ళపైన పోలీసులు కఠిన చర్యలు తీసుకున్నారు. ముగ్గురిని కూడా అరెస్ట్ చేసిన తర్వాత ఇవాళ చిత్తూరులో నడి రోడ్డు పైన, నడి వీధిలో జనాలందరూ అంటే ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి సమాజంలో ఇలాంటి కలుపు మొక్కలు కూడా ఉంటారు, ఇలాంటి దుర్మార్గుల్ని అందరూ చూడండి, భవిష్యత్తులో ఇలాంటి వారికి ఎవరు కూడా దగ్గరికి రానివ్వకండి అంటూ కూడా వాళ్ళందరినీ కూడా నడి రోడ్డు పైన లాక్కుంటూ, షర్ట్లు బట్టి లాక్కుంటూ కూడా అదేవిధంగానే రోడ్లంతా కూడా తిప్పుకుంటూ పోలీస్ స్టేషన్ నుంచి కూడా అంటే న్యాయస్థానాల సముదాయాల వరకు కూడా అంటే ఒక తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇదంతా కూడా చిత్తూరు ప్రజలు ఇదంతా కూడా చూసిన తర్వాత ఒక్కసారిగా అవాక్కయ్యారు. దుర్మార్గులకి పోలీసులు సరైనటువంటి ట్రీట్మెంటే ఇచ్చారు. ఎందుకంటే ఎన్ని చట్టాలున్నా ఇలాంటి దుర్మార్గులకి ఆ చట్టాలు సరిపోవడం లేదు కాబట్టి పోలీసులు కూడా వాళ్ళ స్టైల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మనం చూసాం చాలా ప్రాంతాల్లో, పక్కపక్క రాష్ట్రాల్లో, ఎక్కడెక్కడో రాష్ట్రాల్లో ఇలాంటివి జరుగుతూ ఇలాంటి నేరస్తులకి కఠిన శిక్షలు అనేది జరుగుతూ ఉంటాయి మాన్యువల్గా. కానీ పోలీసులు కూడా వాళ్ళ వాళ్ళ స్టైల్లో ఈ రకంగా ఈ ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో ముగ్గురికి నడి రోడ్డు పైన చిత్తూరు పట్టణం అంతా కూడా ఈ విధంగా నడిపించుకుంటూ ప్రజల్ని చైతన్యం తీసుకురావడం, అదేవిధంగానే ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి అంటే వీళ్ళు ఏరా అంటే సంఘ విద్రోహ శక్తులు దానికంటే మించి వాళ్ళు. ఎందుకంటే ఉగ్రవాదులు లేదంటే రకరకాల వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అంటే ఎక్కడో చోట చొరబడి బాంబులు పెట్టి ఏదేదో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మన చుట్టే ఉండి, మనతో పాటే ఉండి మన బిడ్డల్ని లేదంటే మన మహిళల్ని అత్యంత దారుణంగా ఈ రకంగా కిరాతకంగా వ్యవహరిస్తూ ఉంటారు. లైంగిక దాడులు చేయడం, దొంగతనాలు చేయడం, దోపిడీలు చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో అలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా చిత్తూరు పోలీసులు చేసినటువంటి ఇవాళ ఈ ప్రయత్నం ఒక అద్భుతంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఏపీలో ఇప్పటివరకు ఇలాంటి రకంగా ఎవరు కూడా పోలీసులు ఈ రకంగా వ్యవహరించలేదు. కానీ వీళ్ళు చేసినటువంటి ఈ అమానవీయ ఘటనకు సంబంధించి అందరూ కూడా ఆ, చాలా బాధపడ్డారు, చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మైనర్ బాలిక పైన అత్యంత దారుణంగా ముగ్గురు ఆ, సామూహిక అత్యాచారం చేసిన నేపథ్యంలో ఆ, ఆ తల్లిదండ్రులు కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చాలా రకాలుగా బాధపడడం జరిగింది. నిందితులు కఠిన శిక్షలు విధించాలని, చట్ట ప్రకారం వీళ్ళకు శిక్షలు కాదు చట్టానికి మించినటువంటి శిక్షలు వీళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా ఈ రకంగా చిత్తూరు పట్టణంలో మొత్తం చాలా ప్రాంతాలు వీళ్ళందరినీ కూడా నడి రోడ్డు పైన లాక్కుంటూ తిప్పుతూ అదేవిధంగానే వాళ్ళకు బుద్ధొచ్చే విధంగా భవిష్యత్తులో ఎలాంటి దుర్మార్గమైనటువంటి పనులు ఎవరూ చేయకుండా ఉండే విధంగా వాళ్ళకి చర్యలు తీసుకోవడం జరిగింది. చిత్తూరు పోలీసులు అందరూ కూడా వీళ్ళకి ఒక హ్యాండ్సప్ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ, సహజంగా చూడండి, కోర్టు ప్రాంగణం లోపలికి వాళ్ళందరినీ కూడా నడిపించుకుంటూనే తీసుకెళ్తూ ఉంటారు. దొంగతనం చేసిన తర్వాత, దోపిడీలు చేసిన తర్వాత, హత్యలు చేసిన తర్వాత, మానభంగాలు చేసిన తర్వాత వాళ్ళకు పోలీసులు రకరకాల ట్రీట్మెంట్లు ఇస్తూ ఉంటారు. అవన్నీ ఇచ్చిన తర్వాత ఈ రకంగా నడి రోడ్డు పైన లాక్కుంటూ, నడి రోడ్డు పైన కొట్టుకుంటూ, నడి రోడ్డు పైన ఆ, అంటే స్థానిక ప్రజలందరూ చూస్తున్న సందర్భంలో ఆ, అరే వీళ్ళురా పోలీసులు, నిజంగా పోలీసులు మన కోసం రక్షణ కోసం వీళ్ళు ఉన్నారు అని అనేది మరోసారి తెలుసుకునే విధంగా కూడా ఇలాంటి దుర్మార్గులకి, ఇలాంటి నీచులకి ఇంకొకసారి అలాంటి పనులు చేయకుండా ఉండే విధంగా వీళ్ళపైన ఈ రకంగా ట్రీ- పోలీసులు వాళ్ళ స్టైల్లో వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఎవరు కూడా దయచేసి ఇలాంటి దుర్మార్గుల దగ్గరికి రానివ్వకండి. ఎందుకంటే ఇది ఒక ఆ, సమాజంలో ఇలాంటి వారు ఒక చీడ పురుగ్గానే మనం చెప్పొచ్చు. చూడండి, చిత్తూరు పట్టణంలో మొత్తం వాళ్ళని షర్ట్లు వేసి పట్టుకొని అదేవిధంగానే వాళ్ళ చేతులకు బేడీలు వేసి మొత్తం కూడా ఏ విధంగా లాక్కొని వెళ్తున్నారు పోలీసులు మనం ఈ విజువల్స్లో చూడొచ్చు. నిజంగా ఇలాంటి దుర్మార్గుల్ని కలిగినటువంటి తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా సిగ్గుపడుతున్నారు. ఒక ఆడబిడ్డ పైన అభం శుభం తెలియనటువంటి బిడ్డ పైన అత్యంత దారుణంగా ముగ్గురు ఆ, సామూహిక అత్యాచారం చేసినటువంటి నేపథ్యంలో ఇంకొక బిడ్డకి ఇలా జరగకూడదనే ఉద్దేశంతోనే పోలీసులు కూడా ఈ రకంగా చర్యలు తీసుకోవడం జరిగింది.